Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్కి టమోటా దిగుమతి ఎంత వచ్చింది, ఏమి నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రం తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను
ఈరోజు వచ్చిందను బేస్తవారము ఎనిమిదో తారీఖున జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్ టమోటా దిగుమతి ఎంత వచ్చింది అనేది చూ తెలుసుకుందాం ఫ్రెండ్స్. మదనపల్లి మార్కెట్ నిన్న కూడా చాలా అంటే చాలా స్లోగా పోయింది ఫ్రెండ్స్. ధరలు చూసుకుంటే కనుక ఆరు వందల అరవై రూపాయలు అయితే టాప్ ధర పోయింది. ఇంకా రోజు రోజుకి టమోటా ధరలు అనేది చాలా వరకు అయితే డౌన్ అవుతూ వస్తున్నాయి. స్టాక్ కూడా ఎక్కువగానే వస్తున్నట్టుంది. అంటే అంత ఎక్కువ ఏం రావట్లేదు, మామూలుగానే వస్తుంది. కాకపోతే ధరలు అనేది చాలా స్లోగా పోతున్నాయి మార్కెట్ అనేది. ఈ పీజీఆర్ టీబీఎస్ మండి చూసుకుంటే కనుక బాగానే వచ్చింది స్టాక్ అయితే కనుక. మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే నిన్న ఎలా వచ్చిందో ఈ రోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. ఏం పెరగలేదు, తగ్గలేదు. స్టాక్ అయితే కనుక ఏం అంత ఎక్కువ ఏం రావట్లేదు. అయినా కానీ మార్కెట్ అనేది చాలా స్లోగా పోతుంది. ఓన్లీ మదనపల్లి మార్కెట్ అని కాదు, అన్ని మార్కెట్లు కూడా అలాగే ఉన్నాయి. ఇంకా ధరలు స్టార్ట్ అయితే ఈ రోజు ఎలా ఉంటాయో చూడాలి ఫ్రెండ్స్. స్టాక్ విషయానికి వస్తే నిన్న ఎలా వచ్చిందో ఈ రోజు కూడా అలాగే వచ్చింది. ఈ వీడియో అయితే ఆరు గంటలకైతే వస్తుంది ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.